SRK news కు స్వాగతం. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు. ఇరిగేషన్ స్కిల్ డెవలప్మెంట్ పై ఎంపీ పెమ్మసాని సమీక్ష. కాల్వల అభివృద్ధి, ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తామని భరోసా. 30న కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్స్ డే, జయప్రదానికి పిలుపునిచ్చిన సిఐటియు. జాషువా స్ఫూర్తిని భావితరాలకు అందించాలి. జాషువా జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి. కేంద్ర సహాయ మంత్రి Guntur MP Pemmasani Chandrasekhar irrigation skill development పై సమీక్ష నిర్వహించారు. Guntur జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో శనివారం ఈ సమీక్ష జరిగింది. సమీక్ష అనంతరం పెమ్మసాని మీడియాతో మాట్లాడారు. Guntur ఛానల్ నల్లమడ డ్రైన్ల అభివృద్ధి కోసం 900 కోట్లు అవసరం అవుతుందని, ముందుగా 150 కోట్ల రూపాయలు విడుదల చేయాలని ముఖ్యమంత్రిని కోరతానని చెప్పారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడానికి స్కిల్ డెవలప్మెంట్ పై సమావేశాన్ని ఏర్పాటు చేసి 20 రోజుల్లో కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేస్తామని ప్రకటించారు. జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎమ్మెల్యేలు నజీర్ అహ్మద్, గల్లా మాధవి, బూర్ల రామాంజనేయులు తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
రివ్యూ ప్రోగ్రామ్స్ పెట్టుకున్నాం Guntur పార్లమెంటులో ప్రజలందరికీ మేలు జరిగేవి. ఒకటి ఇరిగేషన్కి సంబంధించినవి. ఇందులో మెయిన్ Guntur ఛానల్ ఒకటి, Guntur నల్లా డ్రైన్ ఒకటి, ఇంకోటి నల్లమడ డ్రైన్ ఒకటి. ఈ మూడు డిస్కస్ చేసి, ఎందుకంటే ఎప్పటి నుంచో లాస్ట్ టైమే తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు అప్రూవ్ అయిన ప్రాజెక్ట్స్ వేరియస్ రీజన్స్ వల్ల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాటన్నిటిని క్యాన్సిల్ చేయడం జరిగింది. Guntur ఛానల్ మోడర్నైజేషన్ ఒకటి, అప్గ్రేడేషన్ ఒకటి, తర్వాత ఎక్స్టెన్షన్. ఎక్స్టెన్షన్ ఇప్పుడున్నది ఆల్మోస్ట్ 28 విలేజెస్కి వెళ్తూ ఉంది. ఎక్స్టెన్షన్ చేస్తే ఇంకొక 49 విలేజెస్, అంటే టోటల్ 75 విలేజెస్ వస్తాయి, 77 విలేజెస్ వస్తాయి. 5 కాన్స్టిట్యున్సీస్ని కవర్ అవుతుంది ఇది. దీనికి దాదాపుగా 800 నుంచి 900 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితి. అట్లీస్ట్ బాబు గారిని మేము ఒక 100 కోట్లన్నా బడ్జెట్లో పెట్టమని అడుగుదామని అనుకుంటా ఉన్నాం మేమందరం. ఎందుకంటే ఇంతమందిని ప్రభావితం చేస్తుంది కాబట్టి. ఇది ప్రాపర్గా వర్క్ అవ్వాలి అంటే Guntur డ్రైను, నల్ల, అదేవిధంగా ఆ నల్లమడ డ్రైను అవి కూడా వర్కౌట్ అవ్వాలి. సో వాటికి కూడా ఒక్కొక్క దానికి 20, ఇంకో దానికి 25, 30 క్రోర్స్, టోటల్ 150 క్రోర్స్ అన్నా బడ్జెట్లో పెట్టగలిగితే బాబు గారు ఈ మూడు ఇష్యూస్ లాంగ్ టర్మ్గా సాల్వ్ అవుతాయి, అట్లీస్ట్ వర్క్ స్టార్ట్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ 5 ఇయర్స్లో స్లోగా 1 by 1 చేసుకుందాం అనుకుంటా ఉన్నాం. ఈ ఎంటైర్ ప్రాజెక్ట్ని అవసరమైతే నాబార్డు లేకపోతే వరల్డ్ బ్యాంకు ఎక్కడికన్నా కూడా ప్రజెంట్ చేయాలనేది ఒక ఆలోచన. దీనికి సంబంధించినటువంటి డిపిఆర్ అంతా తయారు చేయమని చెప్పాము. సో అధికారులు అందరూ ఆ పనిలో ఉంటారు. రెండోది, ఇది అయిపోయిన తర్వాత రెండొక review meeting skill development centres మీద. సెంట్రల్ గవర్నమెంట్ కానీ స్టేట్ గవర్నమెంట్లో కానీ చాలా స్కిల్ డెవలప్మెంట్కి సెంటర్స్ కానీ దానికి ఫండింగ్ కానీ ఉన్నాయి. అయితే ఎఫెక్టివ్ యూటిలైజేషన్లో కొంచెం ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, ప్రజల యాస్పిరేషన్స్, వాళ్ళు కావాలనుకునేటువంటి జాబ్స్, ఆ శాలరీస్ వచ్చేటువంటి జాబ్స్ ఎక్కువగా లేకపోవటం. అదే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లకు వెళ్ళి అన్ని రోజులు 5 రోజులు కానీ 10 రోజులు కానీ 20 రోజులు కానీ ఊర్ల నుంచి వచ్చి నేర్చుకునేటువంటి విషయంలో ఉండేటువంటి మోటివేషన్ కానీ ఇబ్బందులు కానీ ఇవన్నిటిని ఎలా సాల్వ్ చేయాలి, ప్రాక్టికల్గా గ్రౌండ్లో ఈవెన్చువల్గా ఉపయోగపడే విధంగా ఎలా చేయాలనే దాని మీద అందరి అభిప్రాయాలు తీసుకున్నాం మేము. తీసుకున్నాక ఇందులో 2 ఇష్యూస్ మీద నెక్స్ట్ 20 డేస్లో ఒక యాక్షన్ ప్లాన్. ఒకటి, పబ్లిక్కి అవేర్నెస్, ఈ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ ఎలా వర్కౌట్ అవుతాయనే అవేర్నెస్. రెండోది, ఏ ఇండస్ట్రీస్ అయితే హై పేయింగ్ జాబ్స్ ఉన్నాయో ఆ ఇండస్ట్రీస్ని ఐడెంటిఫై చేసి వాళ్ళని ఏ జాబ్స్ ఏ స్కిల్స్ కావాలో రిక్వైర్ చేసే విధంగా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని ముందుకెళ్దామని డిసైడ్ చేశాం. సో ఈ రెండింటి గురించి ఈరోజు రివ్యూ జరిగింది. ఇందులో అందరు అభిప్రాయాలు చెప్పారు. ఎంతో కొంత మంచి జరుగుతుందని అనుకుంటా ఉన్నా.
కాంట్రాక్ట్ కార్మికుల హక్కుల సాధన కోసం ఈ నెల 30న డిమాండ్స్ డే కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి నేతాజీ వెల్లడించారు. బ్రాడీపేటలోని సిఐటియు కార్యాలయంలో శనివారం నేతాజీ మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా వివిధ రంగాలలో కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తున్నారని, వారికి సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, చట్ట ప్రకారం హక్కుల్ని కల్పించాలని డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమాన్ని చేపట్టబోతున్నట్లు చెప్పారు. వెంకటేశ్వర విజ్ఞాన మందిరం వద్ద నుండి కలెక్టరేట్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి కలెక్టరేట్ వద్ద ధర్నా చేస్తామని అన్నారు. ముత్యాలరావు, లక్ష్మీనారాయణ, లక్ష్మణరావు తదితరులు సమావేశంలో పాల్గొన్నారు.
పర్మనెంట్ కానటువంటి కార్మికుల సమస్యల పరిష్కారం కోసం సెప్టెంబర్ 30వ తేదీన ఆల్ ఇండియా డిమాండ్స్ డే జరపాలని సిఐటియు ఆల్ ఇండియా కౌన్సిల్ నిర్ణయం చేయటం జరిగింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, అట్లాగే ప్రైవేటు ఫ్యాక్టరీలు, షాపింగ్ మాల్స్, ప్రైవేటు ఆసుపత్రులు, ప్రైవేటు విద్యా సంస్థలు తదితర సంస్థలు అన్నింటిలోనూ కూడా పర్మనెంట్ కానటువంటి కార్మికులు 100కి 90 మంది పైగా పనిచేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏ రకమైనటువంటి హక్కులు, సౌకర్యాలు అమలు జరగడం లేదు. Contract, outsourcing, work outsourcing, piece rate తదితర పేర్లతోని, డైలీ వేజ్ తదితర పేర్లతోని వీళ్ళంతా కూడా పనిచేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. వాస్తవానికి వీళ్ళు చేసేటువంటి పని అంతా కూడా పర్మనెంటు స్వభావం కలిగినటువంటి పని. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం పర్మనెంటు స్వభావం కలిగినటువంటి పనుల్లో పర్మనెంట్ కార్మికులనే నియమించాలి. దానికి భిన్నంగా ఆఖరికి ప్రభుత్వాలు కూడా కాంట్రాక్టు అవుట్సోర్సింగ్, వర్క్ అవుట్సోర్సింగ్ సిస్టమ్ని ప్రవేశపెట్టి సుప్రీంకోర్టు తీర్పు యొక్క సారాంశాన్ని నీరుగార్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. అట్లా ప్రైవేటు సంస్థల్లో కూడా పర్మనెంట్ కార్మికులు ఎవరూ కనిపించడం లేదు. ఆఖరికి అటెండెన్స్ రిజిస్టర్లో కూడా వాళ్ళ పేర్లు నమోదు చేయకుండా ఎవరికి వాళ్ళు ఏ రోజుకు ఆ రోజు వాళ్ళకి డైలీ వేజ్ పేరు మీద మస్టర్ చేసుకొని వాళ్ళని ఇంటికి పంపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కొన్ని సందర్భాల్లో వాళ్ళు ప్రమాదానికి గురయ్యి చనిపోతున్నటువంటి సందర్భంలో కూడా వాళ్ళు ఆ సంస్థల్లో పనిచేసినట్టుగా రుజువు లేకుండా పోయినటువంటి పరిస్థితులు కూడా మనం చూస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో సిఐటియు ఆల్ ఇండియా కౌన్సిల్ ఈ కార్మికులందరికీ కూడా రెగ్యులరైజ్ చేయాలని చెప్పేసని, ఈలోగా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినటువంటి దానికి అనుగుణంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, అట్లాగే చట్ట ప్రకారం వాళ్ళకి అమలు చేయాల్సినటువంటి ప్రావిడెంట్ ఫండు, ఈఎస్ఐ తదితర సౌకర్యాలు అమలు చేయాలని, అట్లా బోనస్ చట్టం, గ్రాట్యుటీ చట్టం లాంటివి కూడా ఈ పర్మనెంట్ కానటువంటి కార్మికులకి చాలా చోట్ల ఇంప్లిమెంట్ కావడం లేదు. అందుకని ఈ చట్టాలన్నీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి అనేటువంటి ఉద్దేశంతోనే సెప్టెంబర్ 1వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు దేశవ్యాప్తంగా ప్రచార కార్యక్రమం చేయటం జరుగుతూ ఉంది.
మహనీయుల త్యాగాలను భావితరాలకు అందించవలసిన ఆవశ్యకత అందరిపైన ఉందని ఎమ్మెల్యే గల్లా మాధవి గుర్తు చేశారు. మహాకవి గుర్రం జాషువా జయంతి సందర్భంగా నగరం పాలెంలోని జాషువా విగ్రహానికి శనివారం మాధవి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సామాజిక స్పృహతో రచనలు అందించిన ఘనత జాషువాకే దక్కుతుందని, అటువంటి గొప్ప వ్యక్తిని స్మరించుకోవటం సంతోషంగా ఉందని చెప్పారు. పార్టీ నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నగరంపాలెంలో ఉన్న ఆయన విగ్రహానికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అందరూ కూడా వెల్లువెత్తున వచ్చి ఆయనకి ఘన నివాళుని అర్పించుకోవడం జరిగింది. ఇలాంటి మహనీయుల్ని మనం ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వారి స్ఫూర్తిలో మనం అందరం కూడా పయనించడం ఎంతైనా ముఖ్యం. ఆనాడు మరి ఆయన విశ్వ కవిగా ప్రఖ్యాతిగాంచిన మహోన్నత వ్యక్తి. అప్పటికే భావోద్వేగాల పట్ల కవులు మనకెందరో తెలిసి సుపరిచితము. అయితే సాంఘిక కవిగా ఈయన చాలా ప్రాముఖ్యత పొందిన వ్యక్తి అన్నమాట. అయితే సమాజంలో ఈరోజు కుల మత రహిత సమాజాన్ని ఏర్పాటు చేయాలి అనే ఒక సత్సంకల్పంతో ఆయన భావజాలాన్ని కవిత రూపంలో కానివ్వండి, ఆయన రచనల రూపంలో కానివ్వండి సమాజానికి అందించి జాతి భేదంతో, కుల భేదంతో, మత భేదంతో మనుషులు దూరం అవ్వకూడదు, ఐక్యతగా ఉండాలి, ముందుకు వెళ్ళాలి అనే ఒక దృక్పథత ఆయన ప్రతి రచనలో కూడా కనబరుస్తూ సమాజానికి చాలా హితవు చేస్తూ ప్రజలందరికీ స్ఫూర్తిదాయకులై ఇలాగా నివాళులు అర్పించుకుని ఆయన స్మరించుకుని పూజ్యులై ఈరోజు నిలిచారు. భావితరాలకి, మనందరికీ, నాయకులకి కూడా ఇలాంటి వారు ఆదర్శప్రాయం. వీరందరినీ కూడా నిరంతరం స్మరించుకోవడం మన బాధ్యత. వాళ్ళు చేసే పనులు మన మీద వేసి అది బురద జల్లే ప్రయత్నం చేయడం అనేది వారికి ఆనవాయితీగా వస్తున్న ఒక వ్యవహారం. ఈ విషయంలో కూడా ఇప్పుడు తప్పు బయటపడింది. విజిలెన్స్ వారి నుంచి లేదంటే ల్యాబ్ టెస్టుల వారి నుంచి కూడా ఈరోజు మహాపాపం జరిగింది అని చెప్పి నిరూపణ అయ్యింది. ఇప్పుడు దీన్ని డైవర్ట్ చేయాలి ఎట్టి పరిస్థితుల్లో. కాబట్టి వాళ్ళకు ముందుగా వెన్నతో పెట్టిన విద్యగా వస్తున్న ఒక ఏదైతే ప్రవృత్తి ఉందో దాంట్లో భాగంగానే ఈరోజు మళ్ళీ దాన్ని రివర్స్గా మీరే చేశారు అని. అదే విధంగా మనం చూసాం, ఎన్నో చూసాం. అందులో ఒక ఉదాహరణకి బాబాయిని వాళ్ళు చంపి, ఆయన బాబాయిని వాళ్ళే చంపి నారాసుర రక్త చరిత్ర అని మరుసటి రోజులో వేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు చంపినట్టుగా రాశారు. అదే విధంగా ఈరోజు ఇది లడ్డు విషయంలో కూడా ఇప్పుడు ఇలాగ కల్తీ చేసి ఇంత పాపానికి ఒడిగట్టి మళ్ళీ అదే పాపం చంద్రబాబు నాయుడు గారి మీద తోస్తున్నారు అని అంటే వారి వైఖరి అలాంటిది. అదే చూస్తూ ఉన్నాం మనం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా. భారతదేశం సెక్యులరిజం అడ్మినిస్ట్రేషన్ పరంగా సెక్యులర్ కంట్రీ ఇది. ఏంటంటే మనం అడ్మినిస్ట్రేషన్ పరంగా ఎక్కడైనా కూడా జాతి మత భేదాలు లేకుండా మనం అడ్మినిస్ట్రేషన్ ని రన్ చేయాలి. మరి ఇక్కడ మతానికి లేదంటే దేవాలయాలకి సంబంధించిన వ్యవహారం అయితే దేవాలయం అంటేనే ఒక నమ్మకం, వారి మతం అంటేనే ఒక నమ్మకం, దానికి సెక్యులరిజానికి ఎలాంటి సంబంధం లేదు. ఈరోజు ఆయన సెక్యులర్ గా మాట్లాడుతున్నారు అని అంటే దేవాలయం అనే ఒక నమ్మకాన్ని ఆయన ఒమ్ము చేయడం. ఇప్పుడు మనం ఏ చర్చికి వెళ్ళినా లేదంటే ఒక మసీదుకి వెళ్ళినా వారి వారి నమ్మకాల్ని గౌరవిస్తూ వారి వారి ఆచారాల్ని పాటించడం చాలా ధర్మమైన విషయము. అదే విధంగా ఈరోజు హిందూ దేవాలయాల పట్ల కూడా మనం అదే అనుసరించాలి. మరి మనం అయ్యప్ప టెంపుల్ని తీసుకుంటే మహిళలు రావాలి అని పెద్ద ఎత్తున బోల్డంత ర్యాలీలు చేసిన క్రమంలో అది ఈ రోజున పలచబడిపోయి వారి ధర్మం వారు పాటిస్తున్నారు, అందులో మనం వేలు పెట్టకూడదు అని ధర్మాసనాలు కూడా చెప్పిన పరిస్థితి. అంటే మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే గుళ్ళైనా చర్చీలైనా మసీదులైనా మరి ఏ ప్రార్థనా మందిరాలైనా వారికి నిర్దేశించిన కొన్ని ధర్మాల్ని వాళ్ళు పాటిస్తూ ప్రజలకి భగవంతుణ్ణి పరిచయం చేస్తూ దైవ కార్యక్రమాల్లో ముందుకు వెళ్తూ ప్రజలందరూ సుభిక్షంగా ఉండే ప్రయత్నం చేస్తాయి మతాలన్నీ కూడా.
కొత్తపేటలోని భగత్ సింగ్ విగ్రహానికి ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ సంయుక్తంగా నివాళులు అర్పించాయి. భగత్ సింగ్ జయంతి సందర్భంగా సిపిఐ కార్యాలయం నుండి భగత్ సింగ్ సెంటర్ వరకు ర్యాలీ నిర్వహించిన అనంతరం భగత్ సింగ్ విగ్రహానికి వారు నివాళులర్పించారు. ఇందులో భాగంగా ఏఐవైఎఫ్ రాష్ట్ర సహాయ కార్యదర్శి సుబ్బారావు మాట్లాడుతూ తెల్లదొరలకు వ్యతిరేకంగా పోరాటం చేసిన యోధుడు భగత్ సింగ్ అని, ఆయన కలలను సాకారం చేయడంలో ప్రభుత్వాలు విఫలం చెందాయని విమర్శించారు. నాజర్జీ, వలీ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం, డౌన్ ఎన్డీఏ ప్రభుత్వం.
నశించాలి మత రాజకీయాలు, నశించాలి మత రాజకీయాలు, నశించాలి మత రాజకీయాలు, నశించాలి మత రాజకీయాలు.
ఖబర్దార్ ఖబర్దార్ మతోన్మాద గుండాలారా, సర్దార్ భగత్ సింగ్.
ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ Guntur జిల్లా సమితి ఆధ్వర్యంలో సర్దార్ భగత్ సింగ్ 117వ జయంతి మరి సందర్భంగా ఈరోజు సిపిఐ కార్యాలయం నుండి భగత్ సింగ్ గారు కూడా ర్యాలీ నిర్వహించి మరి భగత్ సింగ్కి ఘనమైన నివాళులను అర్పించడం జరిగింది. సర్దార్ భగత్ సింగ్ మరి స్వాతంత్ర ఉద్యమంలో మరి ఎవరైతే బ్రిటిష్ ముస్కర్లు ఉన్నారో మన దేశంలో పరిపాలిస్తూ మన సంపదని కొల్లగొడుతుందని వ్యతిరేకిస్తూ మరి అతి చిన్న వయసులోనే మరి యువత అంతనే గ్యాదర్ చేసుకొని ఆనాటి స్వాతంత్ర ఉద్యమంలో మరి విరోచమైన పోరాటం సాగించినటువంటి వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది సర్దార్ భగత్ సింగ్. మరి సర్దార్ భగత్ సింగ్ మరి చిన్న వయసులో మరి కార్మిక చట్టాలు వ్యతిరేకంగా మరి ఆనాడు బ్రిటిష్ ప్రభుత్వం తీసుకొచ్చిన దానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున మరి పార్లమెంట్లో పొగబాంబులేసి మరి ఈ చట్టాలు మేము వ్యతిరేకిస్తున్నామని చెప్పి పెద్ద ఎత్తున నినాదాలు చేసిన వ్యక్తి సర్దార్ భగత్ సింగ్. అలా సర్దార్ భగత్ సింగ్కి ఇవాళ దేశవ్యాప్తంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ అట్లా స్వచ్ఛంద సంఘం అందరూ కలిసి కూడా ఇలా భగత్ సింగ్కి జయంతి సందర్భంగా నివాళులర్పిస్తూ ఉన్నారు. ఇవాళ మరి సర్దార్ భగత్ సింగ్ మరి ఆనాడు కన్నా కళ్ళన్నీ కూడా ఈరోజు ఈ భారతదేశం నుండి బీజేపీ ప్రభుత్వం కావచ్చు, ఈరోజు నుండి కూటమి ప్రభుత్వం కావచ్చు, నీరు కాసిన చూస్తూ ఉన్నాం. ఇవాళ ఈ దేశంలో ఖాళీగా ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు భర్తీ చేయకుండా, ఈరోజు నిరుద్యోగ యువత ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం చేయకుండా, విద్యార్థులు ఎదుర్కొన్న సమస్యలు పరిష్కారం చేయకుండా ఇవాళ మత రాజకీయాల పేరుతో బీజేపీ ఈ రాష్ట్రం నుండి ఎన్డీఏ కుటుంబం ఇద్దరు కూడా దోపులు చాటుతూ ఉన్నారు. ఇవాళ ఈ 100 రోజుల సందర్భంగా ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా ఈరోజు ఇవాళ ఎన్డీఏ కూటమి ఇవాళ తప్పుదారు పట్టించే విధంగా తిరుపతి దేవస్థానంలో లడ్డు వ్యవహారంలో జరిగిన ఏ తప్పులున్నాయో ఆ తప్పుల మీద కమిటీ వేయాలి. ఆ కమిటీ వేసి నిధి నిజాలని ప్రజలు చేయాల్సిన అవసరం ఉంటే ఇవాళ రోజు కూడా పత్రికలు అన్నింటిలో కూడా కేవలం తిరుపతి దేవస్థానం తప్ప ఈ దేశంలో రాష్ట్రంలో నిరుద్యోగ సమస్యల మీద కానీ ప్రజల సమస్యలు కానీ ఈ ప్రభుత్వాలు ఏమాత్రం పనిచేయని చెప్పి కూడా మేము వ్యతిరేకిస్తా తెలియజేస్తా ఉన్నాం.
పల్నాడు జిల్లాకు గుర్రం జాషువా పేరు పెట్టాలని, రాజధాని ప్రాంతంలో జాషువా విజ్ఞాన కేంద్రాన్ని ఏర్పాటు చేయాలని ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు డిమాండ్ చేశారు. జాషువా జయంతి సందర్భంగా జిల్లా కోర్టు ఎదురుగా ఉన్న జాషువా విగ్రహానికి లక్ష్మణరావు శనివారం నివాళులర్పించారు. ఈ సందర్భంగా లక్ష్మణరావు మాట్లాడుతూ నవయుగ కవి చక్రవర్తి జాషువా సమాజంలో ఆర్థిక, సామాజిక అసమానతలపై తీవ్రమైన నిరసన గళాన్ని ఎత్తారని గుర్తు చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి పాసం రామారావు, ఆవాజ్ నాయకులు చిష్టి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
నవయుగ కవి చక్రవర్తి మహాకవి గుర్రం జాషువా గారి జయంతి సందర్భంగా ఆయనకి నివాళులు అర్పిస్తూ ఉన్నాం.
ముఖ్యంగా గుర్రం జాషువా తన రచనలు, అది గబ్బిలంలో కావచ్చు, ఫిరదౌసిలో కావచ్చు, కుల వివక్షతని దునుమాడాడు ఆయన. అలాగే సమాజంలో ఉండే ఆర్థిక సామాజిక అసమానతల మీద తీవ్రమైన నిరసన గళం ఎత్తాడు. ఈ రోజుకే అవన్నీ కొనసాగుతున్నటువంటి పరిస్థితి. మరి జాషువా గారి జయంతి సందర్భంగా మూడు అంశాలు ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఒకటి, రాజధాని ప్రాంతంలో గుర్రం జాషువా స్మృత్యార్థం గుర్రం జాషువా కళాకేంద్రం రవీంద్ర భారతి స్థాయిలో నిర్మించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే జాషువా గారి రచనల్ని పాఠ్యపుస్తకాల్లో ప్రవేశపెట్టాలని చెప్పేసి కోరుతున్నాం. పల్నాడు జిల్లాకి గుర్రం జాషువా పల్నాడు జిల్లా అని పేరు పెట్టాలని కూడా కోరుతూ ఈ మూడు అంశాల మీద కూడా ప్రభుత్వం స్పందించాలి, ముందుకు తీసుకెళ్లాలని కోరుతూ జాషువా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ ఆయనకి నివాళులు అర్పిస్తాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలు గ్రామీణ ప్రాంతాల వరకు పూర్తి స్థాయిలో చేరడం లేదని రాష్ట్రీయ మహాజన సమితి వ్యవస్థాపకులు కంబం ఆనంద్ కుమార్ ఆరోపించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంక్షేమ పథకాల అమలుపై శనివారం రాష్ట్రీయ మహాజన సమితి అవగాహన సదస్సుని నిర్వహించింది. అమరావతి రోడ్లోని మదర్ తెరీసా కమ్యూనిటీ హాల్లో జరిగిన ఈ సదస్సుని ఉద్దేశించి ఆనంద్ కుమార్ మాట్లాడారు. బ్యాంకులు రుణాల ఎగవేతదారులకు ఇచ్చినంత ప్రాధాన్యత మురికివాడల ప్రజలకు ఇవ్వటం లేదని అన్నారు. ఈ నేపథ్యంలోనే పథకాలపై ప్రజలకు అవగాహన కల్పించడానికి తమ సమితి సదస్సును ఏర్పాటు చేసిందని చెప్పారు.
మా కమిటీ సభ్యులందరం కలిసి ఈ యొక్క అవగాహన సదస్సుని పెట్టడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్నటువంటి సబ్సిడీ రుణాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో గ్రాస్ రూట్ లెవెల్లో గ్రామీణ ప్రాంతాల్లో మురికివాడల్లో ఉన్న నిరుపేదల వరకు చేరట్లేదు. బ్యాంకులంటే అవేవో మాయి కాదులే, ఎవరో పెద్ద పెద్ద కోటీశ్వర్లు వ్యాపారస్తులని మా జనం అనుకుంటున్నారు. వాస్తవంగా ఉప్పు, పప్పు, చింతపండు, బియ్యం, కిరసనాయలో లేకపోతే సబ్బులో, నూనెలో కొంటే ప్రతి వస్తువు మీద, ప్రతి దాని మీద రూపాయి రూపాయి పన్ను మనం కడుతున్నాం. ఈ పేద వర్గాలు కోటాను కోట్ల మంది కట్టిన ఈ పన్నుల డబ్బు ఏదైతే ఉందో ఆ డబ్బునే బ్యాంకుల్లో డిపాజిట్ చేస్తుంది ప్రభుత్వం. ఎందుకు చేస్తుంది? ఏదైతే పన్నుల రూపంలో పేదవాళ్ళు కట్టిన డబ్బు ఏదైతే ఉందో అది తిరిగి పేద ప్రజల సంక్షేమానికి వాడమని దాని ఉద్దేశం. కానీ ఇక్కడ బ్యాంకులు అందుకు విరుద్ధంగా పనిచేస్తూ బ్యాంకుల్లో ఉన్న ప్రజా సంపదనంతను కూడా పెద్ద పెద్ద కోటీశ్వర్లు, వ్యాపారస్తులు, బడా బడా నేతలకు ఇస్తూ ఉంటే వాళ్ళు కోటాను కోట్లు లోన్ల కింద తీసుకొని మా వ్యాపారాలు నష్టపోయాయి అని చెప్పేసి ఐపీ పెట్టేసి విదేశాలకు పారిపోయి దేశద్రోహానికి పాల్పడుతున్నారు.
దీన్ని మేము తీవ్రంగా రాష్ట్రీయ మహాజన సమితి ఖండిస్తూ ఉంది. పేద ప్రజల్ని బ్యాంక్ మేనేజర్ కనీసం మనుషులుగా కూడా చూడట్లా, వీళ్ళెవరు అంటరాని వాళ్ళు అన్నట్టుగా చూస్తూ ఉన్నారు. వివక్షత, కుల వివక్షత బ్యాంకుల్లో అమలు అవుతుంది. మేనేజర్లు, బ్యాంకు ఉద్యోగస్తులు అమలు చేస్తున్నారు వివక్షతని. వాళ్ళకు వస్తున్న ప్రతి జీతం, ప్రతి రూపాయి కూడా ఈ పేద పన్నుల డబ్బులోంచి వస్తున్న సంగతి వాళ్ళకి అర్థం కావట్లా. మా రాష్ట్రీయ మహాజన సమితి దీన్ని పేద ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి బయట చక్కెర వడ్డీలు, బారు వడ్డీలు, మీటర్ వడ్డీలు తీసుకొని జీవితాలు నాశనం చేసుకోవద్దు. బ్యాంకుల్లో మీరు లోన్లు తీసుకొని, లోన్ తీసుకోవడం మీకు ఎంతైతే హక్కు ఉందో తిరిగి రూపాయి రూపాయి బ్యాంకు డబ్బుని చెల్లించే బాధ్యత కూడా ఉంది అని చెప్పేసి ఆర్డినరీ పర్సన్స్, పేదవాళ్ళని చైతన్యం చేస్తూ బ్యాంకులకు అలవాటు చేస్తూ ఉన్న ఈ క్రమంలో ఇప్పుడు ప్రధానమంత్రి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ప్రోగ్రామ్ PMEGP, ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన, ప్రధానమంత్రి మరి ముద్రా యోజన, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన, అట్లాగే SC ST vehicle రుణాలు, ఇలాంటివన్నీ కూడా మా పేద వర్గాలకి, నిరుద్యోగులకి తెలియజేస్తూ ఉన్నాం.
అగ్రవర్ణాలతో అవమానించబడి అద్భుతమైన రచనలతో గుర్రం జాషువా అందరి మన్ననలు అందుకున్నారని స్వర్ణాంధ్ర ఎంఆర్పీఎస్ Guntur పల్నాడు జిల్లాల ఇన్ఛార్జ్ మక్కెన ప్రభాకర్ గుర్తు చేశారు. జాషువా 129వ జయంతిని పురస్కరించుకుని శనివారం నగరంపాలెంలోని జాషువా విగ్రహానికి స్వర్ణాంధ్ర ఎంఆర్పీఎస్ నాయకులతో కలిసి ప్రభాకర్ నివాళులర్పించారు. విజయ్, శ్యామ్, సురేంద్ర తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు 129వ జయంతి గుర్రం జాషువా గారు జరుపుకోవటం మాకు ఎంతో ఆనందకరం. దళిత జాతిలో పుట్టిన గుర్రం జాషువా గారు పుట్టినప్పటి నుంచి అగ్రవర్ణాల కులాల వారి చేత ఎన్నో అవమానాలు ఎదుర్కొంటూ కూడా ఎవరైతే అవమానించారో వారిని ఎదురిస్తూ ఆయన ప్రజలందరికీ, దళితులందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవటం మాకెంతో ఆనందకరం. అలాగే ఎన్నో ఉద్యమ పోరాటంలో ఆయన పాల్గొన్నారు. అలాగే రెండో ప్రపంచ యుద్ధంలో తన వంతు తన కృషి ఆయన చేయగలిగారు. అలాగే ఎంతోమంది దళితులకు స్ఫూర్తిగా, ఎంతోమంది విద్యార్థులకు మార్గదర్శిగా, ఎంతోమంది నాయకులకు మార్గసూచనగా ఆయన నిలబడటం మాకు ఎంతో ఆనందకరమైన విషయం. దళితుల్లో ఒక ఆణిముత్యమైన గుర్రం జాషువా గారిని స్ఫూర్తించుకుంటూ అలాగే ఈ ప్రభుత్వాన్ని మేము చేస్తున్న డిమాండ్ ఏంటంటే గుర్రం జాషువా గారి సమాధి అనామకుడి సమాధిగా వారు చూడటం మాకెంతో బాధాకరంగా ఉంది. ఈ సందర్భంగా గుర్రం జాషువా గారి సమాధిని ఎవరో కుల నాయకులు, రాజకీయ నాయకులు వందల ఎకరాల్లో సమాధి కట్టించుకొని నిర్మించుకొని గనపరుస్తున్నారు. కానీ ఈయన ఎంతోమంది దళితులకు అలాగే భారతదేశంలో ఉన్న ప్రముఖులకు స్ఫూర్తిదాయక మనిషి కాబట్టి ఆయన సమాధిని గొప్పదిగా చేయాలని, అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలపాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
తిరుమలలో జరుగుతున్న అపచారాలను ఖండిస్తూ సనాతన ధర్మం పరిరక్షణ జేఏసీ నారీగళం సంయుక్తంగా నగరంలో ర్యాలీ నిర్వహించింది. బృందావన్ గార్డెన్స్ లోని వెంకటేశ్వర స్వామి దేవస్థానం నుండి ఈ ర్యాలీ ప్రారంభమై నగర పురవీధుల్లో కొనసాగింది. ఇందులో భాగంగా జేఏసీ నాయకులు, నారీగళంలో మహిళలు మీడియాతో మాట్లాడారు.
రాజధాని ప్రాంతంలో మహిళలు పెద్ద ఎత్తున జగన్ చేసిన తప్పుడు పనుల మీద గళం విత్తారు. నారీ గళం అనే పేరుతో గళం ఎత్తారు. జగన్మోహన్ రెడ్డి సిగ్గు తెచ్చుకో, మహిళలందరూ బయటకు వచ్చారు. వారందరి మనోభావాలు దెబ్బతిన్న ఈ రోజున మనోభావాలు దెబ్బతిని ఇంట్లో గృహిణులుగా ఉండేవాళ్ళు రోడ్ల మీదకి వచ్చారు. స్వామి వారికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి మేము అని చెప్పి నువ్వు చేసిన తప్పుడు పనులకి, అరాచకపు పనులకి ఈ రోజున మహిళలు కూడా, ఇళ్లల్లో ఉండే మహిళలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉంది. ఎప్పటికైనా సరే జగన్మోహన్ రెడ్డి మీకు ఒకటే చెప్తున్నాం, డిక్లరేషన్ మీద సంతకం పెట్టి నేను కొండపైకి వస్తానని పత్రికా ముఖంగా బహిరంగంగా చెప్తేనే తిరుమల కొండని ఎక్కనిస్తాం. లేకపోతే చూశారుగా, ఇట్లాంటి మహిళలు 13 జిల్లాలు ఉమ్మడి AndhraPradesh లో ఉన్న 13 జిల్లాల్లో నుంచి వచ్చి నీ మీద అడ్డుకుంటారు. నీ మీద అవసరమైతే చెప్పులతో దాడి కూడా చేస్తారు మహిళలందరూ కలిసి. జగన్మోహన్ రెడ్డి ఒక్కరోజు కూడా నీ సొంత భార్యని వెంకటేశ్వర స్వామి దగ్గర తీసుకురాలేవు, స్వామివారికి మరి చూపించలేవు. ఇటువంటి కుటుంబం నీది. నువ్వు ఈ రోజున నిన్న హిందూ ధర్మం గురించి నీ కులం మానవత్వం అని చెప్పటం ఇవన్నీ దారుణమైన విషయం. అందుకే ఈ రోజున వెంకన్నకి విద్రోహమా, వెంకన్నకి విద్రోహమా అని నారీ గళం టీం వారి ఆధ్వర్యంలో మరి భారీ ఎత్తున ర్యాలీ చేపట్టడం జరిగింది. దాదాపు 5 కిలోమీటర్ల పాటు మహిళలు అట్లానే విద్యార్థినులు మొత్తం ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇప్పుడు తిరుపతి లడ్డు గురించే మేము మాట్లాడదలుచుకున్నాము. ఎంత కలుషితం చేశారో మాకు ఎంతో బాధగా ఉంది. మా కులదైవమైన వెంకటేశ్వర స్వామికి ఇలా అన్యాయం జరుగుతుంది, ఎవరు ఆపలేకపోతున్నారని చాలా బాధపడి మేము ఈ ర్యాలీ మొదలు పెట్టామండి. ఈ ర్యాలీ మొదలు పెట్టడం జరిగింది. సో మేము అందరం కూడా చాలా కలిసికట్టుగానే పోరాడుతున్నాము. ఎవరైతే ఈ పని చేశారో వాళ్ళని సస్పెండ్ చేయమని మేము కోరుకుంటున్నాం. ఇంకెప్పుడు వాళ్ళకి సివియర్ పనిష్మెంట్ ఇవ్వాలి అని కోరుకుంటున్నాము. బైబిల్ సెలవు చేయొద్దండి దయచేసి హిందూ దేవాలయాల్లో. ఇది మాత్రం మేము కోరుకున్నాం. మేము తీసుకెళ్తాం మా దేవుళ్ళని చర్చిలో కానీ మసీదులో కానీ అలౌడా అండి?
ఎందుకు అలౌ చేస్తున్నారండి మీరందరూ? ఏమి ఇది జరుగుతుంది ఇక్కడ? మాకంటూ మాకు హక్కులు లేవా? మేము మాట్లాడే స్వతంత్రం లేదా? ఏ విధంగా జరుగుతుంది ఇవన్నీ? పంది మాంసమును చేప ఇదే కలిపేది లడ్డుల్లో ఎవరు జరపమన్నారండి వీళ్ళని? ఏ అధికారం ఉందండి? నిన్న తిరుపతి వెళ్ళకుండా ఎవరు ఆపారండి? నిన్న తిరుపతి వెళ్ళకుండా ఎవరు ఆపలేదే, అందరూ పర్మిషన్ ఇచ్చాడు. కోడికత్తి డ్రామా తిరిగి మళ్ళీ ఏదో ఒక డ్రామా చేసి కూటమి ప్రభుత్వం మీద వేయాలని చెప్పి చూశాడు. ఇది చాలా అన్యాయం. అందుకని వార్నింగ్ వచ్చినాయి, అందుకని ఆగిపోయాడు. ఎవ్వడూ ఆపల. ఆయన సంతకం పెట్టాలమన్నారు, తప్పేంటి అందులో? నేను హిందూని, నేను ముస్లింని, నేను క్రిస్టియన్ అని చెప్పడంలో తప్పుందా? ఏం ప్రచారం చేస్తాడు ఈయన? మా దేవాలయంలోకి వచ్చి సీఎంగా అందరూ కుర్చీ ఎక్కించాం, నిలబెట్టుకోవటం చేతగా వద్దా?
Guntur రూరల్ మండలం చోడవరంలోని ఆర్వీఆర్ అండ్ జేసీ ఇంజనీరింగ్ కళాశాలలో నవంబర్ 16న రూపజ్ఞ పేరిట జాతీయ స్థాయి ప్రోటోటైప్ పోటీలు జరగనున్నాయి. ఈ పోటీలకు సంబంధించిన వెబ్సైట్ బ్రోచర్లను కళాశాల సెక్రటరీ అండ్ కరెస్పాండెంట్ రాయపాటి గోపాలకృష్ణ వారి సిబ్బందితో కలిసి శనివారం ఆవిష్కరించారు. పోటీలకు సంబంధించిన వివరాలను వెబ్సైట్ లో ఉన్నాయని చెప్పారు. విద్యార్థులు పెద్ద ఎత్తున ఈ పోటీలలో పాల్గొనాలని గోపాలకృష్ణతో పాటు కళాశాల కోశాధికారి కృష్ణప్రసాద్ పిలుపునిచ్చారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. ఇరిగేషన్ స్కిల్ డెవలప్మెంట్ పై ఎంపీ పెమ్మసాని సమీక్ష, కాల్వల అభివృద్ధి, ఉద్యోగాల కల్పనకు కృషి చేస్తామని భరోసా. 30న కాంట్రాక్ట్ కార్మికుల డిమాండ్స్ డే, జయప్రదానికి పిలుపునిచ్చిన సిఐటియు. జాషువా స్ఫూర్తిని భావితరాలకు అందించాలి. జాషువా జయంతి కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.